హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే రోహిణి తన ఫ్రెండ్ను కలిసి ఇంట్లో జరిగిన విషయమంతా చెప్తుంది. అలా అయితే ఖచ్చితంగా మీ సింగపూర్ మావయ్యని మీ ఇంటికి రప్పించాల్సిందే అని చెప్పి ఇక ఒక ప్లేస్కి తీసుకుని వస్తుంది విద్య రోహిణిని. అక్కడ మటన్ కొట్టే మాణిక్యం కనిపిస్తారు. ఇక్కడికి తీసుకొచ్చావేంటే అని అడుగుతుంది రోహిణి. ఈయన నీకు ఎలా కనిపిస్తున్నాడే, చాలా సినిమాల్లో జూనియర్ ఆర్టిస్ట్గా పనిచేశాడు అనగానే ఇంతలో ఆ మటన్ మాణిక్యం, అమ్మా ఏం కావాలి, ఏ వేషం వేయాలి అని అడుగుతారు. చూసావా, మనం ఏం చెప్పకపోయినా అల్లుకుపోతున్నాడు. అదే బాహుబలి తీశారు కదా రాజమౌళి, ఇప్పుడు మహేష్ బాబుతో సినిమా తీస్తున్నాడు, అందుకే ఆ షెడ్యూల్ కోసం అని అంటుంది. ఒక్కసారిగా కింద పడిపోయి గిలగిల కొట్టుకుంటూ ఉంటారు మటన్ కొట్టు మాణిక్యం. ఇదేంటే ఇలా కొట్టుకుంటున్నాడు అనగానే మనం చెప్పింది ఏ బడ్జెట్, మహేష్ బాబు రాజమౌళి సినిమాలో బడ్జెట్, మరి దీనికి ఇలా కొట్టుకోకపోతే ఎలా కొట్టుకుంటాడు అని చెప్పి నీళ్లు కొట్టి పైకి లేపుతుంది. ఏంటి మేడం మీరు చెప్పింది నిజమా, నేను మహేష్ బాబు గారి సినిమాలో యాక్టింగ్ చేయాలా అనగానే, లేదు కానీ ప్రస్తుతానికి ఆ అవకాశం నీకు ఇప్పిస్తాము, ఇప్పుడైతే ఇదిగో నా ఫ్రెండ్ రోహిణికి మామయ్యగా యాక్టింగ్ చేయి అని అంటుంది. ఇక విద్య, అవునా, యాక్టింగ్లో నేను ఇరగదీస్తాను, కానీ పేమెంట్ లేకుండా ఏ పని చేయను అని అంటారు. సరే సరే, పేమెంట్కేమీ నీకు మేము మోసం చేయము, కానీ రేపటి నుండి నువ్వు దర్జాగా ఒక వారం రోజులు హ్యాపీగా ఒక ఇంట్లో ఉండొచ్చు, నా ఫ్రెండ్కి మామయ్యగా ఉండొచ్చు అనగానే, సరే మేడం, తిన ఫ్రెండ్ ఇల్లు ఎక్కడా అని అంటారు. అవన్నీ తర్వాత చెప్తాము, అలాగే అక్కడ ఉన్న వాళ్ళందరి పేర్లు ఖచ్చితంగా సాయంత్రం కల్లా నేర్చుకో, నీకు బట్టలు, అలాగే ఇక అక్కడి నుండి వస్తావు కాబట్టి, విదేశాల నుండి వస్తావు కాబట్టి రాయల్టీగా అన్ని మాటలు నేర్పిస్తాము, రేపు నువ్వు దిగిపోవాలి మా రోహిణి వాళ్ళ ఇంట్లో అనగానే, అవునా సరే అయ్యా, మటన్ లేదు వెళ్ళిపో, నాకు పని వర్క్ వచ్చింది అని అంటారు. పని వర్క్ ఏంటి అనగానే, అవును ఒకవైపు తెలుగు ఒకవైపు ఇంగ్లీషు మాట్లాడతాను, ఇద్దరికీ అర్థమవుతుంది కదా అని అంటారు. చూడవే చాలా టాలెంట్ ఉన్నవాడు అనగానే, ఏమోనే నా కొంప ముంచుతాడేమో అని అంటుంది రోహిణి. ఇక రోహిణి తన ఫ్రెండు ఇక మటన్ కొట్టు మాణిక్యానికి అందరి పేర్లు చెప్పి ఇక ఎలా బిహేవ్ చేయాలి, ఎలా ఉండాలి, అలాగే రోహిణికి డబ్బులు ఎప్పుడు ఇస్తామో అవన్నీ చెప్పేసి ఇక బయలుదేరుతూ ఉంటారు. ఆగవే, ఈ హెల్ప్ చేశావు, మరి డబ్బులు కూడా కావాలి అని అంటుంది రోహిణి. ఏం డబ్బులే బాబు అని అంటుంది విద్య.
ఏం డబ్బులంటావేంటి, అతనికి పేమెంట్ ఇవ్వాలా, అలాగే అతనికి తగ్గ బట్టలు కొనాలా, అలాగే లగ్జరీగా ఇక్కడికి వచ్చినట్టు యాక్టింగ్ చేసమని వారం రోజులకి చాలా కాస్ట్లీగా అన్ని గిఫ్ట్లు మాకు తెచ్చినట్టు చెయ్యాలి కదవే అని అంటుంది. అవునే మర్చిపోయాను, పద ఫైనాన్స్ కంపెనీకి అని అంటుంది. అవును ఆ గుణ అయితే వడ్డీ ఎక్కువైనా ఇచ్చేస్తాడు, పద పద అని చెప్పి రోహిణి అలాగే ఇక తన ఫ్రెండ్ విద్య గుణ దగ్గరికి వస్తారు. బయట స్కూటీ ఆపడం చూసినా కరెక్ట్గా మీనా వాళ్ళ తమ్ముడు శివ ఇక రోహిణిని చూసి షాక్ అవుతారు. గుణ అన్న నేను లోపలికి వెళ్ళి వర్క్ చేసుకుంటాను అనగానే సర్లే అని చెప్పి అంటారు గుణ. ఇక అక్కడే పనిచేస్తున్న మీనా వాళ్ళ తమ్ముడు లోపలికి వెళ్తారు. రోహిణి అలాగే ఇక తన ఫ్రెండ్ విద్య వస్తారు. ఇక రోహిణి అంటుంది, నాకు 1,00,000 రూపాయలు అప్పు కావాలి అనగానే, మేడం అప్పంటే ఇస్తాం కానీ వడ్డీ ఎక్కువ అవుతుంది, మీరు తెలిసిన కస్టమర్ కాబట్టి వడ్డీ అనేది కరెక్ట్గా కడుతున్నారు కాబట్టి మీకు ఇచ్చేస్తాము అని అంటారు. సర్లేండి 1,00,000 రూపాయలు ఇప్పటికిప్పుడే కావాలి అని అంటుంది. సరే అని చెప్పి 1,00,000 రూపాయలు ఇస్తారు. ఇక ఆ ఫైనాన్స్ కంపెనీ గుణ ఈ శివాకి డౌట్ వస్తుంది, ఇదేంటి మీనా వాళ్ళ తోటికోడలు కానీ కోటీశ్వరులు అని చెప్తారు, ఇక్కడ అప్పులు ఎలా చేస్తుంది అని అనుకుంటాడు మీనా వాళ్ళ తమ్ముడు శివ. ఇది ఇలా ఉండగా మనోజ్ ఇంటర్వ్యూల కోసం మొత్తం తిరిగి ఇక ఏమీ చేయలేక ఇంటికి బయలుదేరుతాడు. ఇక ఈవినింగ్ అవుతుంది. రోహిణి పరుగు పరుగున వస్తుంది. అత్తయ్య అత్తయ్య అని అంటుంది. ఏంటమ్మా ఇంత సంతోషంగా ఉన్నావు, మీ నాన్నగాని వస్తున్నాడా అనగానే, అత్తయ్య మా నాన్న రావటం లేదు, మా మామయ్య వస్తున్నాడు, రేపే వస్తున్నాడు అని అంటుంది రోహిణి. అమ్మయ్య కష్టాలన్నీ తీరిపోయినట్టే, మనోజ్ కరెక్ట్గా వచ్చావురా, రేపు రోహిణి వాళ్ళ మామయ్య వస్తున్నాడు అంటే నీకు బాబాయ్ అవుతాడు అనగానే, అవునా రోహిణి అని అంటారు. అవును మనోజ్, అలా అయితే మన ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోయినట్టే అనగానే ఇంతలో బాలు వస్తాడు. ఏంటి సాల్వ్ అయిపోయేది, ముందు పార్లరమ్మ మేనమామని మమ్మల్ని చూడనివ్వు అనగానే, చూడు బాలు ఇప్పుడు మాట్లాడినట్టు మా మామయ్య వస్తే నువ్వు మాట్లాడకూడదు అనగానే, ఏ పార్లరమ్మ మీరెప్పుడు తప్పు చేయరు కదా, అలాంటప్పుడు ఎక్కడైనా ఏమైనా ఎలాగైనా మాట్లాడితే భయం ఎందుకు, ఎలాగో మా మనోజ్ గాడు లక్షలు మింగేశాడు అదే మాట్లాడతాను అనగానే, చూసారా అత్తయ్య బాలు ఇప్పటి నుండే మా మామయ్యకి కనీసం మాకు డబ్బులు ఇవ్వనివ్వకుండా చేస్తాడేమో, ఎందుకంటే ఇలాంటి వాడు అని మా మామయ్యకి అనిపిస్తే డబ్బులు ఎలా ఇస్తాడు, మేము బిజినెస్ ఎలా పెడతాం అని అంటుంది రోహిణి. అమ్మ పార్లరమ్మ నిజంగా జింక పిల్ల పులిని నమ్ముతుందంట, ఎందుకో ఏంటో అని చిన్నప్పుడు కథలో వినేవాణ్ణి, కానీ ఇప్పుడు మాత్రం క్లియర్గా అర్థమవుతుంది. మీ మామయ్య పాపం అక్కడ రాత్రనక పగలనక చాలా డబ్బులు కూడబెట్టి ఇదిగో మా మనోజ్ గాడి బొడ్డుపై పోసేస్తాడేమో అని అంటారు. ఒరే బాలు అనగానే కోపం వస్తుంది, కానీ ఒకవేళ పార్లమ్మ మేనమామ నీకు డబ్బులిస్తే ఈసారి బద్ధకం లేకుండా కష్టపడరా నాయనా అని అంటారు బాలు.
ఇంతలో ఇక శృతి అంటుంది, మామయ్య అత్తయ్య అనగానే, అమ్మ తల్లి మమ్మల్ని ఇంత ప్రేమగా పిలుస్తున్నావు, ఎప్పుడూ అంకుల్ ఆంటీ అంటావు కదా, అదే మాకు చాలా హ్యాపీగా ఉంటుంది అనగానే, ప్రభా నీకు సంతోషంగా ఉందేమో, నాకు మాత్రం అంకుల్ అన్నప్పుడల్లా పరాయి వాళ్ళకన్నట్టు అనిపిస్తుంది. అమ్మ శృతి నువ్వు చక్కగా మామయ్య అని పిలు, మీ అత్తయ్యకి ఏం పిలిచినా నాకు అవసరం లేదు అని అంటుంది అంటారు సత్యం. ఆ అన్నట్టు రవి కూడా హోటల్ బిజినెస్ స్టార్ట్ చేయబోతున్నాడు. మన వీధి చివరే హోటల్ తీసుకున్నారు, అడ్వాన్స్ కూడా ఇచ్చేశారు. హోటల్ కొంచెం వర్క్ చేస్తే కొత్తదిలా ఉంటుంది. ఈ ఐడియా మాకు ఇచ్చింది ఎవరో కాదు, మా మీనానే అనగానే అనుకున్నాను, మా మీనాకి ఇలాంటి తెలివితేటలు చాలా ఎక్కువ. చూడమ్మా లక్షావతి, ఇద్దరు తెలివైన చదువుకున్న కోడళ్ళున్నా నా మీనా వీళ్ళకి ఐడియా ఇచ్చింది. ఇప్పుడు నా మీనా పూలు అమ్ముతుంది. ఇక్కడికొచ్చి వీళ్ళందరికీ కాఫీలు టీలు కూడా పెట్టాలని ఆర్డర్ వేస్తావు. ఏ పార్లరమ్మా, నువ్వు కాఫీ తీసుకురావచ్చు కదా అని అంటారు. అంటే బాలు అనగానే, నీకు కాఫీ చేత కాదు, ఇక ఈ డబ్బు డబ్బమ్మకి అసలు పనే చేత కాదు. ఇక మా అమ్మ అంటావా ఎవరైనా ఇచ్చింది వంక పెడుతూ వాళ్ళు పని చేసినా నువ్వు దేనికి పనికిరావు అంటుంది. సరే సరే మీనా దగ్గరికి వెళ్తాను, నాకు మా సుశీలమ్మ బర్త్డే జరుగుతుంది కాబట్టి ఇక మా మీనాకి మంచి చీర కొనాలి అని చెప్పి ఇక గబగబా బాలు పూల బండి దగ్గరికి వెళ్తారు. మీనా పాపం చాలా కస్టమర్లతో ఇక పూల గిరాకీ చేస్తూ ఉంటుంది. నేను చీర కొని తీసుకొచ్చి అప్పుడు మీనాకి సర్ప్రైజ్ చేయాలి, ఇప్పుడేముంది అని చెప్పి గబగబా ఇక చీర కొనడానికి షాపింగ్కి వెళ్తారు బాలు. అమ్మో బాలుగాడు వెళ్ళాక నిజంగా గాలివాన తుఫాను పోయినట్టుంది. అమ్మా రోహిణి నాకు చాలా సంతోషంగా ఉంది. అటు రవి హోటల్ పెడుతున్నాడు, ఇటు మీ మామయ్య వచ్చాక బిజినెస్ కోసం డబ్బులు పెడితే కార్లు బిజినెస్ ఈ మనోజ్ పెడతాడు. ఇదిగో ఇక మీనా అలాగే బాలు ఎప్పుడూ అక్కడే ఉంటారు అనగానే, నోరుమొయ్, కోడళ్ళ దగ్గర కొడుకుల పరువులు తీయడానికి ముందుంటావు. నిజం చెప్పాలి అంటే వాళ్ళే పైకి వెళ్తారేమో, ఎవరు కిందకు రావాలి ఎవరికి పైకి రావాలి అన్నది దేవుడు రాత. కష్టపడి పనిచేస్తే చదువుకోనోళ్ళు కూడా పైకి వెళ్తారు. ఒకవేళ బద్ధకంగా డబ్బులన్నీ మాయం చేస్తే ఎప్పుడూ అడుకు తింటారు. అది నువ్వెప్పుడు తెలుసుకుంటావో ఏమో అని చెప్పి, అమ్మ శృతి, అమ్మ రోహిణి, ఒకవేళ మీ వాళ్ళతో మీరు పెట్టుబడి పెట్టించినా వీళ్ళు సక్రమంగా చేస్తున్నారా లేదా అన్నది మీరు గమనించండి. ఈ రోజుల్లో ఆడవాళ్ళు ఖచ్చితంగా మగవాళ్ళ బిజినెస్లో చేయి పెడితే ఆ బిజినెస్ ఎక్కడికో వెళ్తుందని అందరూ అంటారు. అది మీరు కూడా వర్తించండి అనగానే, మరి నన్నెందుకు ఏమీ చేయనివ్వరు అనగానే, నీకు ఎవరు చేయనివ్వరే, నువ్వు మమ్మల్ని వేపుకొని తింటావు కదా, సరే సరే నీ ఫ్రెండ్ ఫోన్ చేస్తుంది వెళ్ళు అని అంటారు. అవునా, మీనాక్షి దగ్గరికి వెళ్ళి చాలా విషయాలు చెప్పాలి అని చెప్పి ఇక ప్రభావతి మీనాక్షి దగ్గరికి బయలుదేరుతుంది.
ఇది ఇలా ఉండగా, ఆ ప్రభావతి నీకోసమే ఎదురు చూస్తున్నాను, ఇదిగో సేమియా కాశాను తిను అని అంటుంది. అయ్యో వదినా, సేమియానా, చాలా బాగుంది. మొన్న నువ్వు ఊళ్ళో లేవు, లేకపోతే నువ్వు కూడా ఫంక్షన్కి వచ్చేదానివి కదా. మౌనిక ఫంక్షన్కి నువ్వు లేకపోయేసరికి నాకు బాధ వేసింది అనగానే, చెప్పాను కదా మా తోడికోడలు కూతురు పెళ్ళి కాబట్టి అక్కడికి వెళ్ళాల్సి వచ్చింది. ఇంతకీ ఫంక్షన్ అంతా బాగానే జరిగిందా అని అంటుంది మీనాక్షి. బాగా జరిగింది. నిజం చెప్పాలంటే కోటీశ్వరుల దగ్గర మనమేమీ కాదు, మేం కూడా కోటీశ్వరులు అవ్వబోతున్నాం. మా రోహిణి, మా రవి, అలాగే మా శృతి, ఇటువైపు మా మనోజ్ కోటీశ్వరులు అయిపోతారు. అప్పుడు అలాంటి వాళ్ళు పొగర్లు దింపచ్చు అని అంటుంది. చూడు, కోటీశ్వరులు అయిపోతాము కోటీశ్వరులు అయిపోతామంటే అవ్వరు, కష్టపడి పనిచేస్తే అవుతారు. సరే సరే, ఇంతకీ ఇలాగే కబుర్లు చెప్పుకుంటూ బ్రతికేస్తావా ఏంటి? ఇక ఏ మగపిల్లలకి పిల్లలు కారా, నీ కోడలు ఎవరైనా నెల తెప్పలేదా అని అంటుంది. అయ్యో మొన్నే కదా పెళ్ళయింది వదినా, నేను అవన్నీ ఏం చూసుకుంటాను, ఇప్పటికే ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇప్పుడిప్పుడే కొంచెం కవర్ అవుతుంది. అలాగే మౌనిక కూడా కోటీశ్వర్ల ఇంటి కోడలు అయ్యింది కాబట్టి ప్రశాంతంగా ఉంది అనగానే, సరే నీకు ప్రశాంతంగా ఉంది కదా, పద అలా మార్కెట్ వెళ్దాము అని చెప్పి ఇక మీనాక్షి అలాగే ప్రభావతి మార్కెట్కి వెళ్తారు. ఇది ఇలా ఉండగా ఇక మీనా పూలన్నీ అమ్ముతూ, అయ్యో ఈరోజు కాఫీ కూడా పెట్టలేదు, ఇక్కడే ఉండిపోయాను ఎలాగా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో బాలు వస్తారు. ఏంటండి ఏం తీసుకొచ్చారు, దాస్తున్నారు అని అంటుంది. ఏం తీసుకురాలేదు, నువ్వేం ఆలోచిస్తున్నావో నేను చెప్పనా మీనా అని అంటారు. చెప్పండి, నిజంగా మీరు చెప్తారో లేదో చూస్తాను అనగానే, ఇప్పుడు 6 అయ్యింది, ఇందాక 4ంటికి కాఫీలు అందరూ తాగుతారు కదా, నేను ఇంకా ఇక్కడే ఉన్నాను అనుకుంటున్నా అంతే కదా అని అంటారు. అవుననుకోండి, కానీ ఏం చేయను, చాలా గిరాకీ ఉంది. మొన్న మౌనిక కోసం మనం డబ్బులన్నీ పెట్టేశాం కదా, అందుకే ఎవరో ఒకరు కాఫీ చేస్తారులే అని ఉండిపోయాను అనగానే, ఇలాగే తెలివిగా ఆలోచించాలి మీనా, నీకు చీర గిఫ్ట్గా ఇస్తున్నాను పండక్కి, ఎలాగో మా సుశీ డార్లింగ్ ఇంటికి వెళ్తాం కాబట్టి పండక్కి ఈ చీర కట్టుకో అనగానే, ఏది చూపించండి అని అంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది చీర, చాలా బాగుంది, ఎంత డబ్బులైనాయి అనగానే, డబ్బులు నువ్వు ఎప్పుడూ అడగకూడదు, ఇలా అప్పుడప్పుడు తెలియకుండా భార్యలకి గిఫ్ట్లు ఇస్తే బాగుంటుందంట, ఇప్పుడు నీ కళ్ళల్లో ఆనందం చూస్తుంటే నాకు హ్యాపీగా ఉంది అనగానే, సరే పక్కకు తిరగండి అని అంటుంది. పక్కకు తిరగానే బుగ్గపై ముద్దు పెడుతుంది మీనా. ఒక్కసారిగా షాక్ అయిపోతారు బాలు. చూడండి, మీకే కాదు గిఫ్ట్ ఇవ్వడం, నాకు వచ్చు అని అంటుంది. మీనా, నిజం చెప్పాలంటే మన ఇద్దరం ఒకప్పుడు ఎలా ఉండేవాళ్ళం, ఇప్పుడు ఎలా ఉన్నాం అనగానే, నాకు అదే అర్థం కావటం లేదు అని అంటుంది మీనా. సరే మీనా, నేను ఒక పనికి అర్జెంటుగా వెళ్ళాలి అని అంటారు. దేనికండి అంత అర్జెంట్ ఏముంది అనగానే, నీకు తెలియదు మీనా, ఒక విషయం జరిగింది. నేను నిన్న చాలా లాంగ్ రూట్ డ్రైవింగ్కి వెళ్ళాను కదా, అక్కడ గిరాకీ చూసి వెనక్కి వస్తున్నాను. కారు ఖాళీగానే ఉంది, కానీ ఒక బాగా పేరున్న అతను, ఆ ఊర్లో పెద్ద పేరు మోసిన అతను నా కారు ఎక్కాడు. పోనీలే డ్రాప్ చేస్తానని డ్రాప్ చేసేలోపు హార్ట్ స్ట్రోక్ వచ్చింది. ఇంతలో ఇక హాస్పిటల్లో హుటాహుటిన జాయిన్ చేశాను. ఇక తనకి రెండో గుండె నొప్పని చెప్పడంతో కరెక్ట్ టైంకి తీసుకొచ్చానని చాలా మెచ్చుకున్నారు. అలాగే వాళ్ళు ఆ ఊరి పెద్దింటి వారని నాకు తెలీదు, కానీ ఈరోజు అర్జెంటుగా రమ్మన్నారు. నిన్న ఆయనకి బ్లడ్ కూడా ఇచ్చాను అనగానే, ఓ మా ఆయన ఇలాంటి సంఘసేవ కూడా చేస్తున్నారా అని అంటుంది. అదేం లేదు మీనా, ఒక్కొక్కసారి టైం బట్టి నా టైమింగ్ ఉంటుంది. సరే సరే, ఆ పెద్ద ఆయన డిశ్చార్జ్ అయిపోయారంట, ఒకసారి ఇంటికి రమ్మని చెప్పారు, వెళ్తున్నాను అని చెప్పి ఇక బాలు ఆ ఊరు బయలుదేరుతారు. మీనా తనలో తనే నవ్వుకుంటూ ఉంటుంది. ఇంతలో మీనాకి ఫోన్ చేస్తారు వాళ్ళ తమ్ముడు శివ. ఏంటి అమ్మ ఎలా ఉంది, అలాగే సుమతి ఎలా ఉంది అని అడుగుతుంది. అక్క మేము అందరం బాగానే ఉన్నాము, కానీ నీకు ఒక విషయం చెప్పాలి అని అంటారు శివ. ఏంటా విషయం అని అంటుంది మీనా. కాదక్క, మీ తోటికోడలు అదే రోహిణి వాళ్ళ నాన్న చాలా ఉన్నవాడు అన్నారు కదా, కోటీశ్వర్లు అన్నారు కదా, తనెందుకు ఇక్కడికొచ్చి ప్రతిసారి అప్పులు తీసుకువెళ్తుంది అని అంటారు. ఏంటి శివ ఏం మాట్లాడుతున్నావు అని అంటుంది మీనా. అవునక్క, ఈరోజు కూడా 1,00,000 రూపాయలు తీసుకుని వెళ్ళింది, కానీ నాకెందుకు అనుకోలేదు. నీకు ఈ విషయం చెప్తే ఏదైనా అర్థమవుతుంది కదా, మీ ఇంట్లో వాళ్ళు ఎవరికైనా అవసరమా అని అంటారు శివ. అదేమీ లేదు, మొన్న మా ఆడపడుచు ఫంక్షన్ కూడా మీ బావగారు బాలునే పెట్టారు, ఇప్పుడు రోహిణికి అంత డబ్బులు ఎందుకు అవసరమవుతాయి అని చెప్పి అనుకుంటుంది మీనా. సర్లే, తన అవసరం మనం ఏం చేస్తాము, ఏదో ఒకటి అని చెప్పి ఇక అంటుంది మీనా. ఇక ఫోన్ కట్ చేస్తారు. మీనా ఆలోచనలో పడుతుంది. తెల్లగా తెల్లవారుతుంది. రోహిణి డ్రామా ఆర్టిస్ట్ అయిన మస్తాన్ మాణిక్యం, మటన్ కొట్టు మాణిక్యం టిప్పుటాపుగా రెడీ అయ్యి ఇక ప్రభావతి ఇంటి ముందు ఇటు అటు తిరుగుతూ అడ్రస్ కోసం అడుగుతూ ఉంటారు. ఇక ఇంతలో బాలు వస్తారు. ఎగదిగ చూస్తూ ఉంటారు. ఎవరు కావాలి అనగానే, నా మేనకోడలు రోహిణి, నేను ఎక్కడి నుండి వచ్చానో తెలుసా అనగానే అర్థమైంది, నువ్వు సింగపూర్ మామయ్యవే కదా అని అంటారు. ఎవరికి అనగానే రోహిణి, అదే మా పార్లర్ అమ్మకి అనగానే, మరి వాళ్ళ ఇల్లు నీకు తెలుసా అని అంటారు. తెలుసు, ఇదే ఇల్లు అనగానే ఇంత చిన్నిల్లా అని అంటారు. ఇంత చిన్నింట్లోనే మా పార్లర్ అమ్మ చక్కగా ఉంది, రండి మీకోసమే ఎదురు చూస్తున్నట్టున్నారు, మీరేమో అడ్రస్ ఇది కాదన్నారు అని చెప్పి ఇక పార్లరమ్మ మనోజ్ అని పిలుస్తూ ఉంటారు. ఇక ఒక్కసారిగా రోహిణి బయటకు వస్తుంది. మామయ్య మామయ్య అనగానే, రోహిణి ఇంత చిన్నింట్లో ఎలా ఉంటున్నావు అనగానే, మామయ్య బావున్నావా, నీకోసమే ఎదురు చూస్తున్నాను అని చెప్పి లోపలికి తీసుకువెళ్తుంది వాళ్ళ మామయ్యని. ఇక ప్రభావతి, సత్యం వీళ్ళందరూ వాళ్ళ మామయ్యని చూసి సంతోషపడతారు. మీరు ఖచ్చితంగా ఇక్కడ ఉండాలి, ఎక్కడి నుండో కోటీశ్వర్లాగా వచ్చిన వాళ్ళు మా ఇంట్లో ఉండాలి అనగానే మా అమ్మకి కోట్లు కోట్లు తప్పించి మామూలుదేమీ తెలీదు అని అంటారు బాలు. ఇక ఆ మటన్ కొట్టు మాణిక్యాన్ని చూసి రోహిణికి డౌట్ అనిపిస్తుంది. అమ్మయ్య, అందరూ నమ్మేశారు. ఒక వారం రోజులు ఇతనికి అన్నీ కవరింగ్ చేసేసి డబ్బుల కోసం ఒక 6 నెలలు టైం అడిగేటట్టు చేస్తాను. అప్పుడు ఈ 6 నెలలు హ్యాపీగా ఉండొచ్చు. ఈలోపు నా సంగతి అత్తయ్య మర్చిపోతుంది అని చెప్పి అంటూ ఉండగానే, ఇంతకీ అమ్మా ఎవరి రూమ్లో ఉంటారు మీ మామయ్య అనగానే, అయ్యో వాళ్ళ మామయ్య ఇక్కడెందుకు ఉంటాడు ప్రభావతి అని అంటారు. ఒరే బాలు ఆగు అనగానే, అవునత్తయ్య అదిగో రవి వాళ్ళ హోటల్లో ఉంటాడు అని చెప్పి అంటూ ఉంటారు మీనా. అమ్మో రవి వాళ్ళ హోటల్లోనా, ఎలా? శృతి అంటుంది. సరే అక్కడ ఉండనియండి, మన ఇల్లు చిన్నది కదా అనగానే, వద్దు వద్దు, మా మామయ్య అయిన వాళ్ళ దగ్గర ఒక్క రూపాయి కూడా తీసుకోరు. మామయ్య మీరు ఇక్కడికే దగ్గరగా ఉన్న హోటల్లో స్టే చేయండి అని అంటుంది. అయ్యో 2 రోజుల్లో సుసీ డార్లింగ్ పుట్టినరోజుకి వెళ్తున్నాము, అక్కడికి మీ మామయ్య కూడా వస్తారా అని అంటారు బాలు. ఒరే బాలు, మన బంధువు మనతో పాటే వస్తారు, ఏమండి బాలుకు చెప్పరేంటి అని అంటుంది ప్రభావతి. అవును సరిసరే గాని మన పాలరమ్మ మామయ్య వచ్చాడు కాబట్టి Meena mutton biryani, mutton keema curry, mutton ఇగురు ఇలా మటన్తోనే అన్నీ చెయ్యి, ఎందుకంటే అక్కడ బాగా కష్టపడతారు, ఇక్కడ తెలుగువారి ఫుడ్డు అదరగొట్టేటట్టు చెయ్యి, నేను తీసుకొస్తాను అని చెప్పి అనగానే, ఏవండి మటన్ చాలా రేటుంది కదా అని అంటుంది మీనా. అవునమ్మా మటన్ చాలా రేటుంది నా కొట్లో అయితే అని అంటారు ఆ మటన్ మాణిక్యం. ఏంటి నీ కొట్టా అని చెప్పి అంటారు బాలు. ఇంతలో రోహిణి ఒక్కసారిగా అదిరిపడి, మామయ్య ఇక్కడ రేట్ల గురించి మీకెందుకు అని చెప్పి అంటారు. ఏంటి రేట్ల?